కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలో కేడేగావ్ కులంగూడ గ్రామాల్లోని ఐటీడీఏ పీఓ ఆదేశాల మేరకు అడవి హక్కు చట్టం కింద వచ్చిన పట్టాదారులకు రైతు బంధు గురించి, ఇళ్ల సౌకర్యం కోసం, రోడ్ల నిర్మాణం కోసం రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేని గిరిపుత్రుల ద్వారా ఆధారాలు సేకరిస్తూ సర్వేను నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఎర్మి రాజేశ్వర్, ఎస్సీఆర్పి ఆడ విజయ్ కుమార్, ఉపాధ్యాయులు చవాన్ నారాయణ, సిఆర్పి విజయ్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రాలేదా?
రాలేదు సార్.
రాలే. ఒరిజినల్ కదా మరి అది పట్టా తెలంగాణ కదా.
ఆవు కదా, ఇగో పట్టా నంబర్ కూడా ఉన్నది కదా.
ఒరిజినలే కానీ వీళ్ళకి రాలే. అందుకే ఇంకోసారి
అప్లై చేసుకోలే కావచ్చు.
ఈ పాతాయి కదా సార్,
పంపిస్తే
ఆ?
ఈ పాతాయి
ఎన్నోసార్లు చేసి
పాతవి కాదు,
పాత పాతాయి
ఏ పాత కదా, కొత్తదే అది, తెలంగాణ పట్టా కదా.
కొత్తది ఇది. తెలంగాణ ఇగో టీఎస్ అని ఉంది కదా.
ఆగు, ఆ, ఆగు పట్టా నంబర్ ఉంది. ఇగో ఇగో ఇది
కేసీఆర్ వచ్చినప్పుడు మొన్న రాలే
ఆ,
ఇది తెలంగాణ.
కేసీఆర్ అది.
చిన్న చిన్న పంట పట్టలు ఉంటాయి.
లేదు లేదు, ఇగో దాని జిరాక్స్ ఇది.
ఆ, ఉన్నాయి సార్. ఆగో అది కొత్తది ఇది. ఒక్కసారి కూడా రాలేదా నీకు రైతు బంధు? సరే, ఇప్పుడు వస్తుంది.
అప్లై చేయాలి అనుకుంటూ
అప్లై చేయాలి. మరి మీరు ఎం ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి అప్పుడు చెప్పలేదా?
పోయినాం సార్, ఒక రెండు మూడు రోజులు పోయినాం.
పోయినా
ఆ, ఏమన్నారు?
ఇప్పుడు మేము ఐటీడీఏకి పంపుతాం డైరెక్ట్.
పోయి పోయి కేసీఆర్ ఉన్నాక
వస్తాయి మీకు ఇక డైరెక్ట్
వస్తుంది ఇప్పుడు.
కేసీఆర్ ఉన్నాక పోయినా.
వస్తాయి ఇక.
ఇప్పుడు మనది మనకు డైరెక్ట్ వస్తుంది. కొలాంగూడ, కొమ్రాం భీం, వాంకిడి మండల్, కేడేగాంలో ఈరోజు సర్వే చేయడం జరిగింది. ఆ, వీళ్ళకు పోడు భూముల పట్టాలు రాని వాళ్ళను మొత్తము సర్వే చేయడం జరిగింది. ఒక పదిహేను మంది వరకు వీళ్ళకు అన్ని విధాలుగా అవగాహన కల్పించడం జరిగింది. ఆ, రైతు బంధుకు వీళ్ళకు రావడం లేదట. వీళ్ళకు ఐటీడీఓ పిఓ గారు ఆదేశాల మేరంగా మేము టీడబ్ల్యూపిఎస్ టీచర్గా నేను వచ్చి సర్వే చేయడం జరుగుతుంది జరిగింది.
ఐటీడీపీ గారు సర్వే ఈ కార్యక్రమంలో ఎస్ఆర్పి కూడా ఉన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఎస్ఆర్పి మరియు సిఆర్పిలు సిఆర్పిలు గ్రామ పటేలు, స్థానికులు అందరూ సహకరి ఉపాధ్యాయులు అందరూ విజయ్ సారు అందరూ ఉండడం వలన ఇది విజయవంతము అయింది అని కోరుకుంటున్నాను.
సిఆర్పి స్థానిక స్థానిక ఉపాధ్యాయుడు.
మార్లా
కాడే.
మార్లా మాంగుంది.